హలో ఫ్రెండ్స్, ఏంటి ఇక్కడ కార్లన్నీ పార్కింగ్లో కాకుండా గడ్డిలో కూడా పార్క్ చేశారనుకుంటున్నారా? యాక్చువల్గా ఇలా గడ్డిలో పార్క్ చేస్తే పోలీసులు అంటే కాప్స్ వచ్చి వార్నింగ్ ఇస్తారనమాట. బట్ ఈరోజు ఎందుకు ఇవ్వట్లేదంటే ఈరోజు ఒక స్పెషల్ ఉంది. అదే మనం ఈరోజు ఈ వీడియోలో ఆ స్పెషాలిటీ అంటే మాట్లాడుకుందాం. మనం అమెరికాలో జరిగే రెండు పెద్ద ఈవెంట్స్ గురించి మాట్లాడుకుందాం. Thanksgiving Day and Black Friday. ఇవి ఎందుకు చేస్తారు, ఏమిటి వీటి ప్రత్యేకత, మీకు మొత్తం క్లియర్గా చెప్తాను వినండి. Thanks giving ప్రతి సంవత్సరం నవంబర్లో నాలుగో గురువారం అంటే బేస్తవారం థర్స్డే, that mean Thursday జరు జరుపుకుంటారు. ఈరోజు కుటుంబం మొత్తం కలవడం, కలిసి భోజనం చేయడం, జీవితంలో ఉన్న మంచి విషయాలకు కృతజ్ఞత చెప్పడం జరుగుతుందన్నమాట. వీళ్ళ traditional food turkey chicken, pumpkin pie, mashed potatoes, corn and stuffing. అమెరికాలో చాలా ఎమోషనల్ ఫ్యామిలీ ఫోకస్ చేయబడిన పండుగ ఇది. దీన్ని ఎలా సెలబ్రేట్ చేస్తారో తెలుసా? పెద్ద కుటుంబం విందు, మ్యాసివ్ thanks giving parade చూడడం, ఫుట్బాల్ గేమ్స్, ఫ్రెండ్స్ని కలవడం, మన జీవితంలోని మంచి విషయాలకు కృతజ్ఞత చెప్పడం. చాలా వాతావరణం పండుగలా ఉంటుంది. black friday అంటే ఏంటి? Thanks giving తర్వాత జరిగిన నెక్స్ట్ డే అంటే thanks giving next day వస్తుంది కదా, ఆఫ్ దానినే black friday అంటారు. అమెరికాలో ఈరోజు సంవత్సరంలోని అతి పెద్ద షాపింగ్ దినం. ఈరోజు మెజారిటీ స్టోర్స్ భారీ డిస్కౌంట్స్ ఇస్తాయి. T Vs, laptops, mobiles, clothes, toys, kitchen items, furniture వగైరా ఇలాంటి ఐటమ్స్ మీద డిస్కౌంట్స్ బాగా ఉంటాయన్నమాట. పీపుల్ మార్నింగ్ నాలుగు గంటలకి లైన్లో నిలబడి ఉంటారు and some time night time నుంచి కూడా ఉంటారనమాట. దాన్ని డోర్ బస్టర్స్ అంటారు. ఎందుకు black friday అంటారు? వాణిజ్యపరంగా రెడ్ అంటే నష్టం, బ్లాక్ అంటే లాభం. ఈ రోజున స్టోర్స్ భారీగా అమ్మకాలతో లాభాల్లోకి వెళ్తాయి, అందుకే black friday అంటారనమాట. ఆన్లైన్ deals ఎలా ఉంటాయి? ఇప్పుడు చాలామంది ఆన్లైన్లోనే షాపింగ్ చేస్తారు. Amazon, Walmart, Target, Best Buy, ఇంకా చాలా ఆన్లైన్ వెబ్సైట్స్లలో షాపింగ్ చేస్తుంటారు. సైబర్ మండే కూడా black friday తర్వాత వస్తుంది. ఇది ఆన్లైన్ టెక్ deals కోసం ఫేమస్. black friday shopping ఎలా చేయాలి అంటే ముందే షాపింగ్ లిస్ట్ చేసేసుకోవాలి, బడ్జెట్ డిసైడ్ చేసుకోండి, ప్రైస్ కంపేర్ చేయండి, స్టోర్ యాప్స్ని ఉపయోగించండి, అర్లీగా పర్చేజ్ చేయండి, మరిన్ని డిస్కౌంట్స్ని పొందగలరు. Thanks giving మరియు black friday రెండు అమెరికాలో చాలా ప్రత్యేకమైన రోజులు. నేను కూడా ఈరోజు షాపింగ్ వచ్చాను. నాకు కావాల్సిన సెలెక్టివ్ ఐటమ్స్ మంచి డిస్కౌంట్ ఉండడం వల్ల అలా తీసేసుకున్నాను అనమాట.
మీరు మంచి deals ఎక్కువగా పట్టుకోండి, అప్పుడే మీకు చాలా ప్రాఫిట్ ఉంటుంది షాపింగ్లో. మెన్షన్ చేయండి. Thanks for watching my video. If you like my video, please hit like, share and subscribe. Thank you so much. Love you all. Last but not least, wish you all happy Thanksgiving Day and Black Friday. Enjoy the HolidaySeason.